Hello friends, welcome back to our channel. అతి తక్కువ పెట్టుబడికి మంచి రాబడి లభించే బిజినెస్ కోసం చూస్తున్నారా? అయితే ప్రస్తుతం ఒక బిజినెస్ ప్లాన్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ బిజినెస్ చేయడం ద్వారా మీకు అతి తక్కువ పెట్టుబడితోనే మంచి ఆదాయం ఉండే అవకాశం ఉంటుంది. దీనికోసం మీరు రోజుకు 2 గంటల నుంచి 4 గంటల వరకు పనిచేస్తే సరిపోతుంది. పైగా ఏ రోజుకు ఆ రోజు ఆదాయం మీకు లభిస్తుంది. అలాంటి బిజినెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బిజినెస్కు పెళ్లిళ్ళ సీజన్లో మంచి డిమాండ్ ఉంటుంది. ఇది ఏ బిజినెస్ అని మీరు ఆలోచిస్తున్నారా? అయితే ఫ్లవర్ డెకరేషన్ బిజినెస్ ఒకటి చక్కటి ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈ బిజినెస్కు పెళ్లిళ్ళతో పాటు ఇతర ఫంక్షన్లకు కూడా మంచి డిమాండ్ ఉంది. ఫ్లవర్ డెకరేషన్ అనేది ఈ మధ్యకాలంలో ప్రతి పెళ్లిలోనూ తప్పనిసరి అయింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని మీరు ఈ బిజినెస్ ప్లాన్ చేసుకుంటే ప్రతి నెల మంచి బిజినెస్ అందుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పెళ్లిళ్ళ సీజన్లో మీకు చేతి నిండా పని లభిస్తుంది. ఫ్లవర్ డెకరేషన్ బిజినెస్ కోసం మీకు కావాల్సింది డెకరేషన్ చేయడానికి కొద్ది మంది వ్యక్తుల సహకారం. అలాగే మీరు కూడా స్వతహాగా ఫ్లవర్ డెకరేషన్ పట్ల ఆసక్తి కలిగి ఉండి డెకరేషన్ చేసేందుకు ప్రయత్నం చేయాలి. నెమ్మదిగా ప్రయత్నం చేస్తే ఈ డెకరేషన్ మీరు నేర్చుకోవచ్చు. అనంతరం మీరు సొంతంగా బిజినెస్ ప్రారంభించినట్లయితే చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఇందులో పెట్టుబడి కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు మీకు మెటీరియల్ కాస్ట్ మొత్తం కలిపి ఒక 5,000 రూపాయలు ఖర్చు అయితే మీరు ఒక్కో డిజైన్కు దాదాపు 15,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు డబ్బులను వసూలు చేయొచ్చు. ఫ్లవర్ డెకరేషన్తో పాటు బెలూన్ డెకరేషన్, అదేవిధంగా కలర్ పేపర్స్ డెకరేషన్, అకేషన్కి తగ్గట్టుగా వివిధ రకాల డెకరేషన్లు డెకరేట్ చేస్తే డిజైన్లను మీరు ముందుగానే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు పువ్వులను హోల్సేల్ మార్కెట్లోనే ముందుగానే కొనుగోలు చేసుకుని ఫ్రెష్ ఫ్లవర్స్తో మీరు డిజైన్లను ప్రిపేర్ చేసుకోవాలి. ఇక మీ బిజినెస్ను పబ్లిసిటీ చేసుకునేందుకు ముఖ్యంగా సోషల్ మీడియాను వాడుకుంటే బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో ప్రమోట్ చేసుకున్న బిజినెస్లన్నీ కూడా సక్సెస్ అవుతున్నాయి. ఉదాహరణకు మీరు మంచి ఫ్లవర్ డెకరేషన్ చేసిన అనంతరం దాన్ని ఫోటో తీసి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కానీ పోస్ట్ చేసినట్లయితే మీకు ఆర్డర్లు సులభంగా అందుతాయి. మీరు తీసిన ప్రతి డిజైన్ను ఇన్స్టాగ్రామ్ పేజీలో పోస్ట్ చేసినట్లయితే మీకు సులభంగా ఆర్డర్లు లభిస్తాయి. తద్వారా మీకు దాదాపు 365 రోజులు పని లభించే అవకాశం ఉంటుంది. పెళ్లిళ్ళ సీజన్ లేనప్పుడు మీకు బర్త్డే డెకరేషన్లు, ఇతర ఫంక్షన్ల డెకరేషన్లు కూడా లభిస్తూ ఉంటాయి. అలాగే కాలేజ్ ఫంక్షన్లు, రాజకీయ పార్టీల సభలు, ఇలా అకేషన్ ఏదైనా డెకరేషన్ లేకుండా ఉండదన్న సంగతి గుర్తుంచుకోండి. మీరు తీసుకున్న ఆర్డర్ను బట్టి టీం తయారు చేసుకుని చకచకా పనులు చేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.